హలో సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఈ రోజు నేనున్నాను కుమిలి బస్ స్టాండ్ దగ్గర. ఇక్కడ నుంచి పెరియార్ నేషనల్ పార్క్ గేట్ వచ్చేసి ఒక 500 మీటర్స్ ఉంది. సో ఇప్పుడైతే నేను బోటింగ్కి వెళ్తున్నాను.
అదేంటి తమ్నేల్లో తేక్కడి అని పెట్టి ఇప్పుడు కుమిలి బస్టాండ్ అంటున్నాడు అనుకుంటున్నారా? కుమిలి, తేక్కడి రెండు పక్క పక్కనే ఉంటాయి. నేను కుమిలి బస్టాండ్లో దిగి పక్కనే ఉన్న హోటల్లో రూమ్ తీసుకున్నాను. ఇప్పుడు నా హోటల్ దగ్గర నుంచి Periyar National Park boating ticket counter దగ్గరికి వెళ్తున్నాను. అక్కడ మనకి బోటింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళడానికి షటిల్ బస్ అవైలబుల్గా ఉంటుంది. నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నాను ఆన్లైన్లో, మళ్ళీ అక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలా నడుచుకుంటూ బోటింగ్ ఎంట్రన్స్ టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇదిగోండి ఈ బోర్డు ఉంది కదా, ఈ బోర్డు దగ్గర నుంచి జస్ట్ 200 మీటర్స్ మాత్రమే ఉంటుంది. చెప్పాను కదా, నేను ఆల్రెడీ టికెట్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఆన్లైన్లో ఎలా ఈ బోటింగ్ టికెట్ బుక్ చేసుకోవాలి అని కూడా మీకు చెప్తాను. అలాగే కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. Periyar National Park and tiger రిజర్వ్లో మనం ఎంజాయ్ చేయడానికి చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. అన్నీ కూడా ఆ వెబ్సైట్లోనే బుక్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి జస్ట్ 200 మీటర్స్ పార్కింగ్ ప్లేస్ మీదుగా మనం నడుచుకుంటూ వస్తే ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసుకోని వాళ్ళు ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా టికెట్ తీసుకోవచ్చు. టికెట్ ప్రైస్ నాకు ఆన్లైన్లో వచ్చేసి 355 రూపీస్ పడింది. మీకు ఇక్కడ డైరెక్ట్గా వచ్చి తీసుకున్నా అంతే. కాకపోతే టికెట్స్ ఉంటాయని గ్యారంటీ లేదు. ఆన్లైన్లో బుక్ చేసుకోవడమే చాలా బెటర్. ఈ బోటింగ్కి మొత్తం మీకు 5 స్లాట్లు ఉంటాయి డేలో. నేను ఫస్ట్ స్లాట్ నుంచి చెప్తాను వినండి. మార్నింగ్ 7:30, తర్వాత 9:30, తర్వాత 11:15, ఆఫ్టర్నూన్ 1:45, తర్వాత 3:30. నేనైతే మార్నింగ్ 7:30 స్లాట్ బుక్ చేసుకున్నాను. ఎందుకంటే ఆ టైంలో వైల్డ్ యానిమల్స్ని స్పాట్ చేసే ఛాన్సెస్ ఉండొచ్చు. అంటే పులి, ఏనుగు, బైసన్స్ ఇటువంటివి చూసే ఛాన్సెస్ కంపారిటివ్ అదర్ స్లాట్స్ కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తా చూడండి. నేను ఇప్పుడు వచ్చాను కదా కుమిలి బస్ స్టాండ్ నుంచి. ఆ బస్ స్టాండ్కి 100 మీటర్స్ దూరంలోనే తమిళనాడు కేరళ బార్డర్ ఉంటుంది. యాక్చువల్గా స్లాట్ 7:30 కంటే మనం 6:30కే అక్కడ ఉండాలి. ఎందుకంటే మనం షటిల్ బస్సులో బోటింగ్ పాయింట్ వరకు చేరుకోవాల్సి ఉంటుంది. బోటింగ్ పాయింట్ వచ్చేసి టికెట్ కౌంటర్ నుంచి 4 కిలోమీటర్లు ఉంటుంది. అందుకే ఒక గంట ముందుగా వెళ్ళండి, ముందే చెప్తున్నా. టికెట్ కౌంటర్ దగ్గర నుంచి ఇప్పుడే బస్సు అయితే స్టార్ట్ అయింది. కరెక్ట్గా నేను 6:50కి వచ్చాను. అప్పుడే బస్ తీస్తున్నారు. కరెక్ట్గా నా లక్ దొరికింది బస్సు. ఇప్పుడే ఎక్కి కూర్చున్నా. చాలా మంది బోటింగ్ పాయింట్ టికెట్ కౌంటర్ దగ్గరే అనుకుంటారు, అందుకే 7:30కి వస్తారు. అప్పటికే బస్సులన్నీ వెళ్ళిపోయి ఉంటాయి. అందుకే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఇప్పుడు మనం ఏపీ తెలంగాణ నుంచి తేక్కడికి ఎలా రావాలో చూద్దాం. మీరు ఒకవేళ ట్రైన్లో వచ్చే వాళ్ళైతే సికింద్రాబాద్ నుంచి డైలీ మీకు శబరి ఎక్స్ప్రెస్ అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఒక వీక్లీ ట్రైన్ సికింద్రాబాద్ నుంచి కొల్లాంకి సాటర్డే స్పెషల్ ట్రైన్ ఉంది. విజయవాడ రూట్ నుంచి అయితే మీకు daily trains Vivek Express and Kerala Express అవైలబుల్గా ఉంటాయి. అలాగే weekly trains Himsagar Express, Gurudev Express, అలాగే ఇంకొక 3 స్పెషల్ ట్రైన్స్ ఉన్నాయి. మీరు ఐఆర్సిటీసీలో ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే నేను వీడియో చేసేటప్పటికైతే ఈ ట్రైన్స్ ఉన్నాయి, కానీ మీరు ఒక 6 నెలల తర్వాత ఈ వీడియో చూసి అప్పుడు మీరు ప్లాన్ చేసుకుంటే, అందుకే ఒకసారి ఐఆర్సిటీసీలో చెక్ చేయండి. అలాగే మీరు ఫ్లైట్లో ఇక్కడికి రావాలంటే నియరెస్ట్ ఎయిర్పోర్ట్ మదురై, 130 కిలోమీటర్స్ ఉంటుంది మదురై టు తేక్కడి. ఎయిర్పోర్ట్స్లో క్యాబ్స్, మదురై బస్ స్టాండ్లో గవర్నమెంట్ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఎలా వస్తారనేది మీ చాయిస్. కొట్టాయం నుంచి తేక్కడికి డిస్టెన్స్ 107 కిలోమీటర్లు ఉంటుంది. కొట్టాయం బస్ స్టాండ్ నుంచి కుమిలీకి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. అంటే నేను నడిచి వచ్చాను కదా, అదే బస్ స్టాండ్, జస్ట్ 1 కిలోమీటర్ అంతే కుమిలీకి తేక్కడికి. లేదు కుమిలి బస్ స్టాండ్ నుంచి కూడా నడవలేను అనుకుంటే కుమిలి బస్ స్టాండ్లో ఆటోస్ అవైలబుల్గా ఉన్నాయి. అక్కడి నుంచి తేక్కడికి మీరు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు. మన బస్సు అయితే బోటింగ్ పాయింట్ దగ్గరకు వచ్చేసింది. ఎలాంటి వాళ్ళు ఎక్కడ స్టే చేయాలో తర్వాత చెప్తా.
ఈ బస్సే మనల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది. 4 కిలోమీటర్స్ ఈ షట్టర్ బస్సులోనే మనం ఇక్కడికి రావాల్సి ఉంటుంది బోటింగ్ పాయింట్ దగ్గరికి. అదిగోండి, అదే బోటింగ్ పాయింట్ ఎంట్రన్స్.
ఇప్పుడైతే మనం టికెట్ చెక్ చేయించుకొని సీట్ నెంబర్ స్లిప్ తీసుకొని బోట్ దగ్గరికి వచ్చేసాం. నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నానని చెప్పాను కదా, అక్కడ మీకు 2 సైట్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి పెరియార్ నేషనల్ పార్క్ వాళ్ళ వెబ్సైట్, నెక్స్ట్ వచ్చేసి కేటీడీసీ వెబ్సైట్. కేటీడీసీ అంటే కేరళ టూరిజం కార్పొరేషన్ డెవలప్మెంట్. ఈ రెండు సైట్స్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. నేను బుక్ చేసుకుంది పెరియార్ నేషనల్ పార్క్ వాళ్ళ బోట్స్. అది అక్కడ వైట్గా కనిపిస్తున్నాయి కదా, వాటి పేరు జలయాత్ర, అది కేటీడీసీ వాళ్ళది. ఈ గ్రీన్ బోట్స్ ఉన్నాయి కదా, ఇవి పెరియార్ నేషనల్ పార్క్ వాళ్ళవి. బోట్ పేరు వనజోష్ణ. ఈ ఫారెస్ట్ లో బోట్ రైడ్ చాలా బాగుంటది. కాకపోతే పులులు సింహాలు కనపడతాయని ఆశ అయితే పెట్టుకోకండి. ఎందుకంటే సమ్మర్లో అయితే అడవిలో నీళ్లు ఉండవు కాబట్టి ఇక్కడికి తాగడానికి వస్తాయి. ఇప్పుడైతే ఫుల్ వర్షాలు పడుతున్నాయి కదా, అడవిలో ఎక్కడ పెట్టినా నీళ్లే ఉంటాయి. నా సీట్ బోట్ లోయర్ డెక్ లో వచ్చింది, అది కూడా విండో సీట్ కాదు, ఎక్కడో మధ్యలో వచ్చింది. నేనైతే రిక్వెస్ట్ చేసుకున్నాను బోటు వాళ్ళని, నేను యూట్యూబర్ని అని చెప్పేసి. నా రిక్వెస్ట్ విని, కాదు కాదు నా బాధ పడలేక ఒక చైర్ తీసుకొచ్చి అప్పర్ డెక్లో వేసి ఇక్కడ కూర్చోబెట్టారు నన్ను. బోట్ స్టార్ట్ అవ్వకముందు ఇది వ్యూ చాలా బాగుంది కదా. జస్ట్ ఇంక 1 మినిట్స్లో మన వనజోష్ణ స్టార్ట్ అయిపోతుంది. ఇదిగోండి ఇప్పుడే బోట్ అయితే స్టార్ట్ చేశారు చూడండి. ఇంకా మన వేట మొదలైనట్టే. మనకి వైల్డ్ యానిమల్స్ ఏమన్నా కనిపిస్తాయేమో వెయిట్ చేద్దాం. నాకు చిన్న జంతువులు కనపడ్డా హ్యాపీనే, ఎందుకంటే అవి జూలో ఉండవు కదా, ఇక్కడ ప్రశాంతంగా స్వేచ్ఛగా తిరుగుతుంటాయి.
అక్కడ చెట్లు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. అక్కడ orange, red, green, light green. ఇక్కడ మీ కెమెరాలో ఎలా ఉందో కానీ చూడడానికి మాత్రం చాలా బాగుంది. అలా వెళ్తుంటే జింకల్ని స్పాట్ అవుట్ చేసాం. చూడండి, నార్మల్ జింకలుగా లేవు. ఇక్కడ మీ కెమెరాలో కొంచెం చిన్నగా కనిపిస్తుండొచ్చు, చాలా పెద్దగా ఉన్నాయి. నేను కెమెరా పెట్టక ముందు ఇక్కడ నీళ్ళు తాగుతున్నాయి. కెమెరా పెట్టిన తర్వాత ఈ బోట్ సౌండ్ ఉంటుంది కదా, అవి విని అటు దూరంగా వెళ్ళాయి. కానీ నాకు కూడా అనిపిస్తుంది, ఎందుకు వాటి స్వేచ్ఛని అనని. నాకు చూడాలని ఆశ ఉంటుంది కానీ మరీ వాటి స్వేచ్ఛను పాడు చేసి చూడాలని అంత ఇదైతే లేదు నాకు. అవి అడవిలో ఆడుకుంటున్నా, తిండి తింటున్నా, నీళ్లు తాగుతున్నా వాటిని డిస్టర్బ్ చేయకుండా చూడాలని ఆశ అంతే. బోట్ వెళ్తున్నప్పుడు నీళ్లు కదులుతూ ఉంటాయి కదా, అది నాకు చాలా ఇష్టం. అలాగే ఆ నీళ్లు చేసే సౌండ్ అంటే ఇంకా ఇష్టం. మీరు వినండి. ఆ జింకలను చూసిన తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు ఏమీ కనిపించలేదు. అసలు ఏం కనిపించలేదు ఏంది అని డిసప్పాయింట్ అవుతుండగా అదిగోండి అక్కడ చూడండి, బైసన్స్ వస్తున్నాయి. అసలు ఎట్లున్నాయి తెలుసా, ఎంతెంత పెద్దయో. సేమ్ బాహుబలిలో రానా ఫైట్ చేస్తాడు కదా అడిగిదున్నా, అలాగే ఉన్నాయి. కొమ్ములు డిఫరెంట్ కలర్లో ఉన్నాయి, ఎంతెంత ఉన్నాయో అసలు బాడీ అయితే. ఇంకా అక్కడి నుంచి అయితే ఏమీ కనిపించలేదు మాకు. అవైనా కానీ మార్నింగ్ వచ్చినందుకే కనపడ్డాయంట. ఇంకా రకరకాల పక్షులు అయితే మా బోట్ పక్క నుంచే ఎగురుకుంటూ వెళ్తున్నాయి. అలా 1 అవర్ తిరిగిన తర్వాత బోట్ అయితే రిటర్న్ చేసేశారు. ఆ రిటర్న్ చేసిన తర్వాత పక్కన ఇంకొక బోట్ ఉంది కదా, కేటీడీసీ వాళ్ళది. రిటర్న్ వెళ్ళేటప్పుడు ఆ బోటు మా బోటు కాసేపు పోటీ పడ్డాయి. మా బోట్ అయితే సక్సెస్ఫుల్గా మళ్ళీ బోటింగ్ పాయింట్ దగ్గరికి వచ్చేసింది. కానీ ఈ చుట్టుపక్కల నేచర్ మాత్రం చూడడానికి చాలా బాగుంది. మీరే చూడండి ఎంత మంచి వ్యూ కదా. కానీ చాలామంది దిగేసి హడావిడిగా పరిగెత్తేస్తున్నారు, కానీ ఇక్కడ ఉండి నేచర్ ఎంజాయ్ చేయట్లా. అలా కాసేపు వెయిట్ చేసిన తర్వాత బోటింగ్ పాయింట్ దగ్గరికి షటిల్ బస్ వచ్చింది. దాంట్లోనే ఎక్కి మళ్ళీ టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయాను. అలా నేను టికెట్ కౌంటర్ నుంచి బయటకు వస్తుంటే ఇక్కడ జీప్ సఫారీ రేట్స్ కనిపించాయి. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే పాస్ చేసి చదువుకోండి. చాలామంది ఇక్కడ బుక్ చేసుకునేది సత్రం జంగిల్ బార్డర్ సఫారీ 2500 ఉంది కదా. సాధారణంగా తేక్కడిలో జీప్ సఫారీ అలాగే బోట్ సఫారీ చాలా ఫేమస్. కానీ ఈ టైంలో జీప్ సఫారీ కంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు జీప్ సఫారీ ఇక్కడ చాలా బాగుంటుంది. ఆ బోటింగ్ టికెట్ కౌంటర్ నుంచి 300 మీటర్స్ నడుచుకుంటూ వస్తే నవరస కథకళి షో అలాగే కలరీ పట్టు షో ఉంటుంది. మీరు వస్తే ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇక్కడ 5 నుంచి 6 వరకు కథకళి షో, 6 నుంచి 7 వరకు కలరీపట్టు షో ఉంటుంది. నేనైతే టికెట్ బుక్ చేసుకున్నాను. ఒక్కొక్క షోకి 300 రూపీస్ తీసుకున్నారు. ఇప్పుడైతే ఫస్ట్ మనం కథకళి షోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ చూడండి, ఎంట్రన్స్లోనే కథకళి షోకి సంబంధించిన ఆర్ట్ ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 4:50 అవుతుంది. ఇంకొక 10 నిమిషాల్లో ఈ షో అయితే ప్రారంభం అవుతుంది. లోపలికి వెళ్ళిపోదాం రండి. నేను కథకళి షోకి రావడం ఇదే ఫస్ట్ టైం. వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం చాలా బాగుంది. అలాగే నవరసాలు వీళ్ళ ఫేస్లో పలికించిన తీరు మాత్రం చాలా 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 అద్భుతంగా ఉంది. వీళ్ళ షో కంప్లీట్ అవగానే మళ్ళీ కలరీపట్టు షో మొదలైంది. ఈ కలరీపట్టు అనేది భారతీయ సంస్కృతిలో ఒక భాగం. అలాగే 3000 సంవత్సరాల నాటి ప్రాచీన విద్య కూడా. ఈ కలరీపట్టు విద్య నుంచే martial arts, kung fu, karate అనేటివి పుట్టాయి. అలాగే బోధిధర్ముడు ఇక్కడి నుంచి వెళ్ళి చైనా వాళ్ళకి దీన్ని పరిచయం చేశాడు. అందుకే చైనాలో బోధిధర్ముడు ఎత్తైన విగ్రహం ఉంటుంది. ఈ షో అవ్వడానికి 15 మినిట్స్ ముందు వీళ్ళు ఫైర్ షో చేశారు. నిజంగా గూస్ బంప్స్ స్టఫ్ అనొచ్చు. ఈ షో అయిపోయిన తర్వాత వీళ్ళతో ఫోటోలు కూడా దిగాను. నాకైతే మాత్రం చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. కేరళ అంటేనే స్పైసెస్కి పెట్టింది పేరు. అందులోనూ తేక్కడి అంటే A1 quality ఇక్కడ దొరుకుతుంది. మీరెవరైనా తేక్కడి వస్తే మాత్రం హ్యాపీగా కొనుక్కోవచ్చు. సంచారీస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.